శాసనసభ ఎన్నికలకు సంబంధించి ఇరవై నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి తొంభై నాలుగు మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, ఐదు మంది జనసేన పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల జాబితాను ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా అన్నమయ్య జిల్లాకు సంబంధించి పీలేరు నియోజకవర్గానికి అభ్యర్థిగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, రాయచోటి నియోజకవర్గ అభ్యర్థిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, తంబళ్లపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా జయచంద్రారెడ్డి గారిని ఎంపిక చేయడం జరిగింది. అనేక కోణాలలో విస్తృత ప్రజాభిప్రాయం అన్నింటిని కూడా సేకరించి అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి ఉమ్మడిగా ఎంపిక చేయడం జరిగింది. తంబళ్లపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా దాసరపల్లి జయచంద్రారెడ్డిని ఎంపిక చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు శంకర్ యాదవ్ గారిని పిలిపించి మాట్లాడడం జరిగింది. పిలిపించి మాట్లాడి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత శంకర్ యాదవ్ గారికి అన్ని రకాలుగా ఆయన స్థాయిని బట్టి ఆయనకు పార్టీ అండగా నిలబడుతుంది, మంచి స్థాయి కల్పించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. శంకర్ యాదవ్ గారు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అభ్యర్థి విజయం కోసం కృషి చేస్తానని చెప్పి బాబు గారికి హామీ ఇచ్చి రావడం జరిగింది. వచ్చిన తర్వాత తంబళ్లపల్లి నియోజకవర్గంలో అభ్యర్థిని మారుస్తున్నారని చెప్పి సోషల్ మీడియా ద్వారా కానీ రకరకాల వివిధ పుకార్లన్నింటిని కూడా ప్రచారం చేసి గందరగోళానికి గురి చేసే కార్యక్రమానికి కొంతమంది వ్యక్తులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్పష్టంగా తెలియజేస్తున్నాం, జరగబో ఎన్నికల్లో అభ్యర్థి అనేది మార్పు అనేది ఎక్కడ కూడా ఉండదు. తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిగా దాసరపల్లి జయచంద్రారెడ్డి గారే పోటీ చేస్తున్నారు, ఆయనే పోటీ చేస్తున్నారు, ఆయనే విజయం సాధించ ఆయనే విజయం కూడా సాధించబోతున్నారు.